కొందరు హీరోలు తమ సినిమాల కోసం చాలా కష్టపడతారు. ప్రేక్షకులను మెప్పించేందుకు, కొత్తగా కనిపించేందుకు తమ శరీరాన్ని ఎంతైనా బాధ పెట్టుకుంటారు. అవసరమైతే బరువు పెరుగుతారు, సన్నగా కూడా మారిపోతారు, సిక్స్ ప్యాక్స్ కూడా ట్రై చేస్తారు. తాజాగా టాలీవుడ్ హీరో Sharwanand తన లుక్ మొత్తం మార్చేశాడు. మరీ బక్క చిక్కిపోయి అసలు గుర్తుపట్టలేకుండా మారిపోయాడు. ప్రస్తుతం ఈ హీరో ఫోటోలు నెట్టింట తెగ వైరల్గా మారాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. ఈ ఫోటోల్లో హీరో సిక్స్ ప్యాక్ బాడీతో కనిపించినా మరీ పీలగా తయారయ్యాడేంటని కొందరు కామెంట్ చేస్తున్నారు. ఇక Sharwanand హిట్ కొట్టి సుమారు మూడేళ్ళు అవుతోంది. రెండు వేల రెండులో వచ్చిన ఒకే ఒక జీవితం సినిమా తర్వాత కేవలం ఒకే సినిమాలో నటించాడు శర్వా. గతేడాది రిలీజ్ అయిన మనమే సినిమా ఓ మోస్తారుగా ఆడింది. అయితే ప్రస్తుతం ఈ ప్రామిసింగ్ హీరో చేతిలో మూడు సినిమాలున్నాయి. నారీ నారీ నడుమ మురారి సినిమాతో సంక్రాంతి బరిలోకి దిగుతున్నాడు Sharwanand. ఇది కాకుండా బైకర్ అనే ఓ స్పోర్ట్స్ డ్రామాలోనూ నటిస్తున్నాడు. అలాగే సంపత్ నంది దర్శకత్వంలో భోగి అనే పీరియాడికల్ యాక్షన్ థ్రిల్లర్లోనూ యాక్ట్ చేస్తున్నాడు శర్వా. ప్రస్తుతం ఈ సినిమాలు షూటింగ్ దశలోనే ఉన్నాయి. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శర్వా లేటెస్ట్గా కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అందులో సిక్స్ ప్యాక్స్తో కనిపించినా కూడా బక్క చిక్కిపోయి ఉన్నాడు. దీంతో చాలామంది మొదట అతడిని గుర్తుపట్టలేదు. మొత్తానికి Sharwanand గుర్తించాక ఈ ఫోటోలను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. దాంతోపాటే మరీ బక్క చిక్కాడంటూ ట్రోల్ చేస్తున్నారు.